Japan లోని OSAKA కేంద్రంగా పనిచేసే Scinceco సంస్థ HumanWashingmachine రూపొందించింది. ఈ మెషిన్ ఒక మనిషిని కేవలం పదిహేను నిమిషాల్లో శుభ్రం చేసేస్తుంది. ఇది చూడటానికి FighterJetcockpit ఆకారంలో ఉంటుంది. OSAKA KANSAI EXPO లో వెయ్యి మంది అతిథులు ప్రయోగాత్మకంగా దీన్ని వాడుకునేలా ఏర్పాట్లు చేస్తుంది. ఈ ప్రదర్శన తర్వాత మాస్ ప్రొడక్షన్ వెర్షన్ విడుదల చేస్తామంటుంది. పారదర్శకంగా ఉండే ఈ ప్లాస్టిక్ పాడ్లోకి మనిషి ఒకసారి ప్రవేశించాక ఆ క్యాప్సూల్స్లో సగానికి పైగా ప్రదేశం గోరువెచ్చని నీటితో నిండుతుంది. ఆ తర్వాత అందులోని హై స్పీడ్ జెట్స్ నుంచి ఈ మెషిన్ నీటిని వేగంగా విరజిమ్ముతుంది. ఈ నీటిలో మూడు మైక్రోమీటర్ల పరిమాణంలోని అతి సూక్ష్మ బుడగలు ఉంటాయి. ఇవి శరీరం మీద ఉన్న మురికిపై తీవ్రమైన ఒత్తిడి సృష్టించి దాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, స్నానం చేసే వ్యక్తిని మానసికంగా ఉత్సాహంగా ఉంచేందుకు దీనిలో ఏర్పాట్లు ఉన్నాయట. ఇందులోని పరికరాలు మనిషి శరీరానికి సంబంధించిన కీలక సమాచారం సేకరిస్తాయి. కృత్రిమ మేధ ద్వారా ఆ వ్యక్తి మౌనంగా ఉన్నాడా, ఉత్సాహంగా ఉన్నాడా అనేది అంచనా వేసి తగిన వీడియోని ఈ పాటలో ప్రసారం చేస్తాయి.